మోడల్కి అయితే పద్మావతి అన్ని సర్చ్ చేస్తూ ఉంటుంది. తనకి అన్ని సర్చ్ చేస్తూ ఉంటుంటే విక్కీకి చాలా కోపం వచ్చి గట్టిగా అడుగుతూ ఉంటాడు. తను నన్ను పట్టుకుంటే నీకేమైంది? అసలు తను నీకు ఏమవుతుందని నువ్వు ఇంత దినగా ఇదవుతున్నావు అని గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడికి వచ్చిన బాస్ కూడా అలా చూస్తూ ఉంటాడు. అసలు నువ్వేమనుకుంటున్నావు, తనకి నువ్వేమవుతావని ఇంత గట్టిగా నన్ను అడుగుతున్నావు అని చెప్పి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి పద్మావతి ఎవరో కాదు, నేను తాళి కట్టిన నా భార్య అని అంటూ ఉంటాడు విక్కీ. ఆ మాటలకి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది మోడల్. ఇక పద్మావతి ఏం చేయలేక అలా చూస్తూ ఉంటుంది. ఆ మాటలకి బాస్ కూడా ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక అవును, నేను తాళి కట్టిన భార్య, అగ్నిసాక్షిగా తనకి ఎల్లవేళలా తోడుంటానని ప్రమాణం చేసిన నా భార్య అని చెప్పి పద్మావతితో విక్కీ అయితే మోడల్తో అంటూ ఉంటాడు. ఆ మాటలకి పద్మావతి విక్కీ కాసి అలా చూస్తూ ఉంటుంది. ఆ మాటలకి వాళ్ళ బాస్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక పద్మావతి అయితే వాళ్ళ బాస్ని చూసి ఏం చేయలేక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక విక్కీ చేసిన పనికి చాలా హ్యాపీగా ఫీల్ అయినా బయటికి చెప్పుకోలేక అలా చూస్తూ ఉంటుంది పద్మావతి. ఆ మాటలకి విక్కీ వాళ్ళ బాస్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి పద్మావతి విక్కీ భార్య భర్తలా అని అయితే షాక్ అవుతూ ఉంటాడు.